అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బాగున్నారు అందరూ? జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే. గౌరవనీయులు పెద్దలు, ఈ సోమాజిగూడ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని తన భుజ స్కంధాల మీద వేసుకొని పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు పెద్దలు మహేశ్వరం శాసనసభ్యులు అక్కా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, గౌరవనీయులు పీజేఆర్ వారసుడు మీ అందరికీ ఆప్తుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, మీ అందరి ఆశీస్సులతో కాబోయే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే పద్నాలుగు నవంబర్ నాడు సోదరి మాగంటి సునీత గోపీనాథ్ గారికి, అట్లాగే ఉప్పల్ శాసనసభ్యులు అన్న బండారి లక్ష్మారెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు, తాండూర్ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు, అట్లాగే వేదిక పైన ఉన్న గౌరవ శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ ఎల్ రమణ గారు, అట్లాగే సోదరుడు మల్కాజ్గిరి శాసనసభ్యుడు మరి రాజశేఖర్ రెడ్డి గారు, మాజీ కార్పొరేటర్ గారు తమ్ముడు మహేష్ యాదవ్ గారు, అట్లాగే శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే అప్పు ఖాన్ గారు హమారే డివిజన్ కే ప్రెసిడెంట్, సోదరుడు ప్రదీప్ చౌదరి గారు, సోదరుడు అంజిబాబు గారు, అట్లాగే వేదిక పైనున్న మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున, వేదిక ముందున్న మా అన్నదమ్ముళ్లకు, ఆడబిడ్డలకు, అక్కడ ఎక్కడి దాకైతే కనుచూపు మేర ఉందో అక్కడి దాకా ఉన్న వెనుక దాకా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, హృదయపూర్వకంగా మీ స్వాగతానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ ఉత్సాహం చూస్తుంటే, మీరు ఇవాళ స్వాగతం చెప్పిన పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా గెలుపు పక్కా అయిపోయింది, మెజారిటీ మాత్రమే తేలాలే పద్నాలుగు నవంబర్ నాడు అని అనిపిస్తా ఉన్నది. తప్పకుండా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రెండు వేల ఇరవై మూడులో ఎట్లా అయితే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వానికే జై కొట్టినామో, మళ్ళీ ఒకసారి అదే రకమైన ఫలితం రాబోతున్నది అనడానికి ఈ జన ప్రభంజనమే దానికి నిదర్శనం అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు అందరూ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
హైదరాబాద్ మహానగరం ఒక అమ్మ లాంటి నగరం. అందరికీ అన్నం పెట్టే అమ్మ హైదరాబాద్, అందరికీ కల్పతరువు లాంటి నగరం. కులం ఏదైనా కావచ్చు, మతం ఏదైనా కావచ్చు, ప్రాంతం ఏదైనా కావచ్చు, ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, దక్షిణ భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా కావచ్చు, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే నగరం హైదరాబాద్ మహానగరం. రెండు వేల పద్నాలుగులో ఆనాడు మీ ఆశీస్సులతో పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు పరిస్థితి ఏముండెనో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. హైదరాబాద్లో ఆ రోజు ప్రతిరోజు పవర్ కట్లు, పరిశ్రమలు నడిచే పరిస్థితి లేదు. అపార్ట్మెంట్లకు పోతే జనరేటర్లు, చిన్న చిన్న దుకాణాలకు పోతే ఇన్వర్టర్లు, ఆఖరికి ఒక జిరాక్స్ సెంటర్కి పోయినా ఇన్వర్టర్ లేని దుకాణం కానీ జిరాక్స్ సెంటర్ కానీ లేదు. అట్లాంటి పరిస్థితి. తాగునీళ్ళ కటకట. ఎండాకాలం వచ్చిందంటే పి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో, పీజేఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఎండాకాలం అక్కడ మన హెచ్ఎండబ్ల్యూ జలమండలి కార్యాలయం ముంగట ధర్నాలే ధర్నాలు, ఖాళీ కుండలు, ఖాళీ బిందెలు, లొల్లి లొల్లి ఆగమాగం ఉంటుండే ఆనాటి పరిస్థితి. మరి ఆనాటి నుండి రెండు వేల పద్నాలుగులో ఒక అప్పుడే పుట్టిన బిడ్డను ఎట్లా అయితే పద్ధతిగా పెంచుతామో ఆ పద్ధతుల్లో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక పుట్టిన బిడ్డను, చంటి బిడ్డను ఎట్లా సాకుతారో ఆ పద్ధతుల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వచ్చినాం. సంవత్సరం నర లోపలనే సంవత్సరం లోపలనే కరెంటు సమస్య శాశ్వతంగా తీర్చి ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు కరెంటు పోని పరిస్థితి తెచ్చింది కేసీఆర్ గారి నాయకత్వమా కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇన్వర్టర్లు మాయమైనాయి, జనరేటర్లు మాయమైనాయి, కరెంటు లేని పరిస్థితి నుంచి సమృద్ధిగా కరెంటు ఉండే కాడికి తీసుకొని వచ్చినాం. తద్వారా పరిశ్రమలకు ఇబ్బంది లేకుండా చేసుకున్నాం. కార్మికులకి మూడు పూటల మరి బ్రహ్మాండంగా అన్నం దొరికే విధంగా మన కార్యక్రమాలు చేసుకున్నాం. అట్లాగే కృష్ణా నదిని, గోదావరి నదిని వందల కిలోమీటర్ల దూరం నుండి మంచినీళ్ళని తీసుకొచ్చి మంచినీటి సమస్య దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు శాతం పూర్తి చేసుకున్నాం. ఎక్కడెక్కడైతే చివరికి ఉండే కాలనీలకు కూడా నీళ్ళిచ్చే ప్రయత్నం చేసినాం. అట్లాగే హైదరాబాద్ ఇక్కడ లక్షలాది మంది ప్రతిరోజు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అన్నం దొరకాలంటే, వాళ్ళందరికీ ఉపాధి దొరకాలి అంటే పరిశ్రమలు రావాలి. అందుకే కొత్త కొత్త పాలసీలు తెచ్చినాం. I T policy, electronic policy, power policy, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాపిల్, గూగుల్, అమెజాన్, ఫాక్స్కాన్ పెద్ద పెద్ద పరిశ్రమల్ని హైదరాబాద్కి దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు పట్టుకొచ్చి మూడు లక్షలుండే IT ఉద్యోగులు తెలంగాణ వచ్చినాడు హైదరాబాద్లో. దాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షలకు తీసుకొని పోయిన ఘనత మన ప్రభుత్వానికి, కేసీఆర్ గారి నాయకత్వానికి దక్కుతుంది.
కేవలం IT ఉద్యోగాలు మాత్రమే కాదు, IT రంగం కలకల్లాడితే రియల్ ఎస్టేట్ పెరిగింది. రియల్ ఎస్టేట్ పెరిగితే వ్యాపార వాణిజ్య చిన్న చిన్న సముదాయాలు, చిన్న చిన్న దుకాణాలు, చిన్న చిన్న వ్యాపారాలు అన్నీ పెరిగినాయి. అన్నిటికీ గిరాకొచ్చింది. ఒక ఓలా, ఊబర్, జొమాటో, స్విగ్గీ, ఇంకా ఇంకా మైంట్రా ఏమేమి ఉన్నాయో అవన్నీ గిగ్ వర్కర్లు, వాళ్ళకు కూడా పిల్లలకు వేలాది మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. అట్లా పదేళ్ల పాటు బ్రహ్మాండంగా మంచినీళ్ళ సమస్య తీర్చుకొని, కరెంటు సమస్య తీర్చుకొని, మంచి పాలసీలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా పెట్టుబడులు ఆకర్షించి హైదరాబాద్లో శాంతి భద్రతల సమస్య లేకుండా, కులము మతము ప్రాంత పేరు మీద పనికి మాలిన పంచాయతీలు పెట్టుకోకుండా బ్రహ్మాండంగా పదేళ్ల పాటు కంటికి రెప్పలాగా హైదరాబాద్ నగరాన్ని కాపాడిన ఘనత పెద్దలు కేసీఆర్ గారిది. మరి ఇప్పుడేమైతున్నది? మీ కండ్ల ముంగటనే కనబడతా ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరి అభివృద్ధిలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు, సంక్షేమంలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు. అందుకే మడిలో ఉండే రైతును మోసం చేసినారు, బడిలో ఉండే పిల్లల్ని మోసం చేసినారు, గుడిలో ఉండే పూజారుల్ని మోసం చేసినారు, మసీదులో ఉండే ఇమాము మౌజన్లను మోసం చేసినారు, చర్చిలో ఉండే బిషప్లు, ఫాదర్లు, పాస్టర్లు వాళ్ళని మోసం చేసినారు, సబ్బండ వర్గాలు అందరినీ మోసం చేసి అడ్డగోలు హామీలిచ్చి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చినారు. మీకు అనుమానం వస్తది, అన్నా నువ్వు చెప్పేది నిజమేనా, మరి రెండేళ్ళైంది కదా, ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అని ఒక్కసారి మీకు గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది. ఇక అందుకే ఈ టీవీలు పెట్టినాం, ఎందుకు మీకు వాళ్ళ మాటలు వాళ్ళ ద్వారానే మీకు వినిపించాలని చెప్పి ఒక్కసారి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎన్నికలకు ముందు అడ్డగోలు హామీలు ప్లే చేయాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఈ గ్యారంటీ పత్రం మీకు ఇస్తారు, ఇది దాచి పెట్టండి. పోలింగ్ బూతుల ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి, పూజ చేయండి. దేవుడా మా కష్టాలు తీరాలి, ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మొక్కుని దీనికి పూజ చేసి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది. ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది. ఈ గ్యారంటీ కార్డుని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి. మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఈ
హామీలు ఇచ్చిర్రు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఏమేం హామీలు ఇచ్చిండ్రు? మహిళలకు చెప్పిండ్రు అత్తలకు నాలుగు వేలు, కోడళ్లకు రెండున్నర వేలు. వస్తున్నాయా అత్తలకు నాలుగు వేలు, కోడళ్లకు రెండున్నర వేలు? ఇక్కడ లేరా మహిళలు? లేరా? ఎక్కడున్నారు మహిళలు? ఏం చేసిర్రు తమ్మి మహిళల్ని? వెనకకు పోయినరా? వెనక గినబడుతుందా అక్క మీకు? వస్తుందా రెండున్నర వేలు? వస్తుందా నాలుగు వేల పెన్షను? తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు. ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే అదేం సరిపోతుంది, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇస్తున్నాడా తులం బంగారం? జర గట్టిగా చెప్పాలి, వినబడతలేదు. వస్తుందా తులం బంగారం? వస్తుందా నాలుగు వేల పెన్షన్? వస్తుందా రెండున్నర వేలు ఆడబిడ్డలకి? అట్లాగే ఇక చూడండి ఒక్కొక్కరికి ఏమేం చెప్పిండో. విద్యార్థినులకు స్కూటీలు, ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు, లగ్గం చేసుకుంటే తులం బంగారం. ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు. ఇక రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు. నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు. ఇక మైనారిటీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు. వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు. అట్లాగే మైనారిటీ సబ్ ప్లాన్ అన్నాడు. ఇంకా చాలా చాలా కథలు, చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు. అట్లాగే మరి ఒకటి రెండు కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు. అట్లాగే ఎస్టీలకు కూడా ఇస్తాను దళిత బంధు, గిరిజన బంధు అన్నాడు. అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే కాదు, నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు ఇచ్చే బాధ్యత నాది, విద్యలో, ఉపాధిలో, ప్రభుత్వ కాంట్రాక్ట్లలో అని ఊదరగొట్టిండు. విద్యార్థులైతే పాపం రాహుల్ గాంధీ మాటలు విని అశోక్ నగర్ చౌరస్తాకు పోయి రాహుల్ గాంధీ గారు ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టండి, కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఊడగొట్టండి, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్తే పాపం విద్యార్థులు కాలికి బల్పం కట్టుకొని తిరిగి తాతలు, అమ్మలు, అయ్యలు అందరి కాళ్ళు మొక్కి గెలిపించిండ్రు కాంగ్రెస్ పార్టీని. ఇవాళ వాళ్ళే ఇక్కడ మనకు అనుకూలంగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తా ఉన్నారు. విద్యార్థులకు చెప్పిండు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అని. కానీ ఇవాళ పరిస్థితి ఏందో తెలుసా మీకు? మొత్తం రాష్ట్రంలోని ఎంబీఏ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు, ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం బంద్ పెట్టిండ్రు. ఎందుకు? అప్పుడెప్పుడో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ఇవాళ తుంగలో దొక్కుతున్నాడు రేవంత్ రెడ్డి. ఎనిమిది వేల కోట్లు, మన్నించాలి, పదివేల కోట్లు ఇవాళ ఆ విద్యా సంస్థలకు బకాయి పడ్డాడు. కట్టుమంటే కడతలేడు, కట్టుమంటే కడతలేడు. ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎక్కడో పోయింది. పదివేల కోట్లు ఇవాళ మొత్తం లక్షలాది మంది విద్యార్థులకు బాకీ పడ్డాడు.